లాస్ట్ వీడియోలో మనం శాపం వరం కలిసే బ్రహ్మాండం యొక్క బ్యాలెన్స్ మెయింటైన్ అవుతుందని తెలుసుకున్నాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడే వెళ్ళి ఆ వీడియో చూడండి. ఈ వీడియోలో మనం ఋషుల శాపాలకు అంత పవర్ ఎలా వచ్చింది అని తెలుసుకోబోతున్నాం. ఒక శాపంతో రాజ్యాలు నాశనమయ్యాయి. అదే శాపంతో దేవతలు కూడా కుప్పకూలిపోయారు. ఒక ఋషి కోపం యుగాల ఫలితాన్ని మార్చింది. ఇది స్టోరీ కాదు, పురాణాల్లో రిపీటెడ్గా జరిగిన ట్రూత్ ప్యాటర్న్. అసలు ఋషుల శాపాలకు అంత పవర్ ఎలా వచ్చింది? వాళ్ళు శపిస్తే మన యూనివర్స్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది? ఈరోజు డీకోడ్ చేద్దాం రండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. So please do subscribe and join our family. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంతకీ ఋషి అంటే ఎవరు? ఋషి అనగానే మనకి గుర్తొచ్చే ఫస్ట్ థింగ్ మూవీస్లో చూసే ఓల్డేజ్ బాబా గెటప్. మన నాలెడ్జ్ అంతవరకే. కానీ నిజానికి ఋషి ఎవరయ్యా అంటే తన మైండ్ని హ్యాక్ చేసిన వ్యక్తి, తన సెన్స్ని కంట్రోల్ చేసిన వ్యక్తి, తన కోరికలను తగలబెట్టిన వ్యక్తి. చూడండి, మైండ్ని హ్యాక్ చేయటం అంటే అసలు మామూలు విషయమా? ఋషి ఏళ్ల తరబడి సైలెంట్గా ఉంటూ, తపస్సు చేసుకుంటూ, మంత్రాలు జపిస్తూ, ఉపవాసం ఉంటూ, నియమాలు పాటిస్తూ బ్రహ్మచర్యంగా ఉంటారు. ఇది జోక్ కాదు. ఇలా చేస్తే మైండ్, బాడీ, స్పిరిట్ అన్నీ రీసెట్ అవుతాయంట. అందుకే ఋషుల మాట కామన్ పీపుల్ మాట ఒకటి కాదు. సంవత్సరాల తరబడి తపస్సు అంటున్నారు కదా, అసలు తపస్సు అంటే ఏమిటి? తపస్సు అంటే సఫరింగ్ కాదు. తపస్సు అంటే ఇంటెన్షనల్గా సఫర్ అవ్వటం. ఇప్పుడు సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. సపోజ్ మీరు జిమ్కి వెళ్తే బాడీ బిల్డ్ అవుతుంది కదా, అవుతుందా లేదా? అలాగే ఋషులు తపస్సు చేస్తే సంకల్ప శక్తి బిల్డ్ అవుతుంది. వాళ్ళు రోజుకి 10 నిమిషాలు ఒక గంటో కాదు, సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి, ఈవెన్ శతాబ్దాల తరబడి ఒకే మంత్రం రిపీట్ చేస్తూ మైండ్ని లేజర్ కంటే ఫోకస్గా చేసుకుంటారు. ఆ ఫోకస్సే వాళ్ళ పవర్. అసలు శాపం అనేది ఎమోషనల్ వర్డ్ కానే కాదు. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తా విను. ఋషులు ఇచ్చే శాపాలు అంటే ఏదో కోపంలో అరిస్తే వచ్చేవి కాదు. కోపంలో అరిసేది మనం, మనది ఓన్లీ ఎమోషనల్ రియాక్షన్ అంతే. కానీ ఋషి కోపం తపశ్శక్తితో నిండి ఉంటుంది. అప్పుడు అది నార్మల్ ఎమోషన్ కాదు. గట్టిగా చెప్పాలంటే మన కోపం పాము బిళ్ళ అయితే ఋషి కోపం 1000 వాళ్ళ అన్నమాట. అంత డిఫరెన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, Durvasa మహర్షి పేరు వినే ఉంటారుగా. Durvasa Maharshi short temper legend. ఒకసారి దేవేంద్రుడు ఆయన ఇచ్చిన దివ్యమాలని రెస్పెక్ట్ చేయకుండా తన ఐరావతమైన ఎలిఫెంట్ పై వేస్తాడు.
ఆయన అది చాలా మామూలు విషయం అనుకుంటాడు. కానీ దుర్వాస మహర్షి సీరియస్గా తీసుకున్నాడు. వెంటనే ఇంద్రుడు లెక్కలేని తనాన్ని అణిచివేయాలని శపించాడు. So Indra lost his power. దేవుళ్ళందరూ వీక్ అయిపోయారు. రాక్షసులు వచ్చి అటాక్ చేశారు. అబ్బో, పెద్ద రచ్చ అయిందనుకోండి. నెక్స్ట్ వీడియోలో దీని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాంలేండి. ఇప్పుడు అసలు మన యూనివర్స్ ఎందుకు ఋషుల మాటని వింటుందో పూర్తిగా తెలుసుకుందాం. యూనివర్స్ అనేది ఒక రూల్ మీద రన్ అవుతుంది, అదే ధర్మం. ఋషులు ఏం చేస్తారు? తపస్సు ద్వారా ధర్మం యొక్క ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అవుతారు. అప్పుడు వాళ్ళ సంకల్ప శక్తి, ధర్మం రెండూ కలిపి ఒక కమాండ్ రాస్తాయి. ఇంకా యూనివర్స్ ఏమంటది? ఆ కమాండ్ని ఎగ్జిక్యూట్ చేయమంటది. దానికి ఇంకా వేరే ఆప్షన్ ఉండదు కదా. అలా మనం రోజు చూస్తూ ఉంటాం, కొంతమంది నార్మల్ పీపుల్ కోపంలో తిడుతూ నేను అన్నయన్నీ జరుగుతాయని బెదిరిస్తూ ఉంటారు. ఏముండదు. ఈజీగా చెప్పాలంటే normal person mobile torch light అనుకోండి, అదే రిషి అయితే ఒక పెద్ద పవర్ స్టేషన్ లాగా. రెండూ వెలుతురిస్తాయి, బట్ ఇంటెన్సిటీ సేమా? కాదుగా. అలాగే ఇద్దరూ వర్డ్స్ మాట్లాడతారు, కానీ పవర్ సేమ్ కాదు. ఎప్పుడూ కోపంగా ఉండేవాడిది చీప్ యాంగర్, ఎప్పుడూ కామ్గా ఉండేవాడిది కాస్ట్లీ యాంగర్. ఎందుకంటే అది రేర్ కాబట్టి. ఇలా చెప్పుకుంటూ పోతే వెళ్తూనే ఉంటుంది. ఫైనల్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఋషి శాపం డిస్ట్రాయ్ చేయటానికి కాదు, కరెక్ట్ చేయటానికి, ఇగో బ్రేక్ చేయటానికి, ధర్మాన్ని రీస్టోర్ చేయటానికి. అందుకే కర్స్ తర్వాత రిడెంప్షన్ పాత్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మనం దుర్వాస మహర్షి శాపాలు న్యాయమా అన్యాయమా అని తెలుసుకుందాం. మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. Thanks for watching. జై హింద్.